Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణలో టెట్కు సంబంధించినటువంటి ఫలితాలు విడుదలవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఎవరైతే బెస్ట్ స్కోరు గెయిన్ చేశారో సో వాళ్ళకి మన SAI PRABHA study circle తరపున అభినందనలు తెలియజేస్తున్నాం ఫ్రెండ్స్. సో అదేవిధంగా ఎవరికైతే స్కోరు పెరగలేదో సో వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే మన యొక్క ప్రిపరేషన్ అనేది నిరంతరంగా కొనసాగించేటటువంటి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అప్పుడు మాత్రమే మన టార్గెట్ అనేది రీచ్ అవుతాము. సో కొన్ని రోజులు మీరు అన్నీ వదిలేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే సాధించవలసిన గమ్యాన్ని తప్ప. సో అప్పుడు మాత్రమే మనం సక్సెస్ అవుతాం. సో అదేవిధంగా జీవితం అనేది ఒక గమ్యం కాదు ఫ్రెండ్స్, గమనం మాత్రమే. సో ఎన్నిసార్లు ఓడినా కానీ గెలవడానికి అనేది అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి సో మన యొక్క ప్రిపరేషన్ ప్లాన్ అనేది సో కరెక్ట్గా ఉండేటట్టుగా మీరు ఒక టైం టేబుల్ అనేది సెట్ చేసుకోండి ఫ్రెండ్స్. దాని ప్రకారంగా చదివే ప్రయత్నం చేయండి. సో ఫస్ట్ సిలబస్లో ఉన్నటువంటి అంశాలను చదివే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మన యొక్క అకాడమీ బుక్ దాటి ఏరే మెటీరియల్ చదివేటటువంటి ప్రయత్నం చేయకండి. సో మన యొక్క అకాడమీ బుక్స్ అంటే 2వ తరగతి నుంచి 10వ తరగతి ఉన్నటువంటి మొత్తం టాపిక్స్ కూడా కవర్ అయ్యే విధంగా చదవండి ఫ్రెండ్స్. చదివిన ప్రతి అంశాన్ని కూడా సో ఏం చేయాలంటే ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మనం ఏం చేస్తున్నామంటే రీసెంట్గా ప్రతి అంటే లెసన్కి సంబంధించి అందులో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ ద్వారా సో మనం టెస్ట్ రూపంలో ఒక వీడియో అనేది ఎవ్రీడే మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు ఆ లెసన్కి సంబంధించినటువంటి కంటెంట్ చదివి మన యొక్క ఛానల్లో వచ్చేటటువంటి టెస్టులు అటెంప్ట్ చేస్తే మ్యాక్సిమం మీకు యూజ్ అనేది అవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మనం చూసినట్లయితే నిలబడి ఆలోచిస్తే అద్భుతాలు జరగవు ఫ్రెండ్స్, నిరంతరం శ్రమిస్తేనే విజయం అనేది వరిస్తుంది. సో కాబట్టి మనం నిరంతరం ప్రయత్నిస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. సో ఎప్పుడు కూడా అలసటకు గురి కావద్దు. సో మనం అలసటకు గురైనామంటే మనల్ని తొక్కి 1000 మంది ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి నిరంతరం నీ మైండ్లో నీ యొక్క లక్ష్యం మాత్రమే గుర్తుండాలి. సో ఆ విధంగా మీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ని సెట్ చేసుకోండి ఫ్రెండ్స్. కొన్ని రోజులు మీరు అన్నీ వదిలేయండి. సో మీకు జీవితం అనేది ఒక ఏ విధంగా ఉంటుందో మీకు అర్థమవుతుంది. సో నేను చెప్పాల్సినటువంటి అంశం ఇదే ఫ్రెండ్స్. సో అదేవిధంగా మీకు కావాల్సినటువంటి గైడెన్స్ అనేది రెగ్యులర్గా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ఫర్దర్ వీడియోలో మీకు ఏ విధంగా డిఎస్సి ప్లాన్ అంటే సెట్ చేసుకోవాలి, సబ్జెక్ట్స్ని ఏ విధంగా చదవాలి, నేను చదివినటువంటి బుక్స్ ఏవి, సో వాటిని చదివినప్పుడు నేను నోట్స్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను, సో అనేటటువంటి అంశాలను మీకు త్వరలో చెప్పడానికి మీ ముందుకు వస్తాను friends. Thank you friends, have a nice day.